ఇప్పుడు అంటే వారికి 5 జిల్లాలు ప్రభుత్వం అలాట్ చేసింది. అందులో భాగంగా ఏ రకంగా ప్రభుత్వ ఆదేశాలు ఏ రకంగా అమలు అవుతాయన్న చూడడానికి స్పెషల్ ఆఫీసర్ హోదాలో వారు కూడా రాబోతున్నారు కొద్దిసేపట్లో. సో ఈ సభ ఉదయం 8:30కే స్టార్ట్ అయింది ఇక్కడ. చాలా సంతోషం. ప్రజాపాలన వివరాలన్నీ కూడా అధికారులు మీకు చెప్పున్నారు. దీనికి కావాల్సిన లాజిస్టిక్ అరేంజ్మెంట్స్ ముందుగా ముఖ్యమంత్రి గారు స్టేట్ లెవెల్లో మా అందరికీ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి కలెక్టర్స్, ఎస్పీ, సిపిస్ అందరికీ చెప్పి ఏ రకంగా వస్తున్నారు, ఏ రకంగా ఈ ప్రోగ్రామ్ ను ముందుకు తీసుకెళ్లాలన్నది ఆల్రెడీ చెప్పున్నారు. నల్గొండ ఉమ్మడి జిల్లాలో నల్గొండ జిల్లా కలెక్టర్ గా చేశారు. అలాగే మన ఖమ్మం ఏరియాలో కూడా ఖమ్మం, కరీంనగర్ వీటన్ని చోట్ల కలెక్టర్ గా సుమారు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది. కాబట్టి ప్రభుత్వం మరలా మన నల్గొండ ఉమ్మడి జిల్లాకి ప్రజాపాలన ప్రోగ్రాం ఏ రకంగా నడుస్తుందో అన్నది చూడడానికి, పర్యవేక్షించడానికి, మరలా మాకు కొంత గైడెన్స్ ఇవ్వడానికి వారు వచ్చారు ఈరోజు. సార్, నిన్నటి వరకు మనకి 8806 దరఖాస్తులు వచ్చాయి. వాటన్నిటిని కూడా మీరు ఏదైతే ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చాయో అవన్నీ కూడా కన్సర్న్ మున్సిపల్ కమిషనర్ are తహసీల్దార్ వాళ్ళ యొక్క సేఫ్ కస్టడీలో, ఎంపీడీఓ వాళ్ళ యొక్క సేఫ్ కస్టడీలో ఉంచడం జరిగింది. మీరు ఇచ్చిన ఈ దరఖాస్తులు ప్రతి దానికి కూడా ఒక నెంబర్ వేసి ఆ నెంబరింగ్ ఇచ్చిన తర్వాత దాన్ని మళ్ళా ప్రభుత్వం ఇవ్వబోయే సాఫ్ట్వేర్ లో ఎక్కించడం జరుగుతుంది. తర్వాత ప్రభుత్వం తనక నిర్ణయానికి అనుగుణంగా ఎవరెవరికి వారి యొక్క అర్హతను బట్టి లబ్ధిదారులు డిసైడ్ చేయడం జరుగుతుంది. సో తప్పనిసరిగా ఈ ప్రజాపాలన కార్యక్రమం మీ అందరికీ మేలు చేస్తుందని, ప్రభుత్వ పరిపాలన ప్రజల ముంగిటికి తీసుకురావడానికి ఇది ఒక అవకాశంగా మీరందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఒక 2 నిమిషాల సూచనల మేరకు, అలాగే ఆ రోజు చాలా మంత్రివర్గ సహచరులు, వారి యొక్క మంత్రివర్గ సహచరులు అయినటువంటి మన జిల్లా ఉమ్మడి జిల్లా మంత్రివర్గ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వారు కూడా జిల్లా స్థాయిలో మరలా ప్రజాప్రతినిధులు అందరితో ఒక మీటింగ్ పెట్టి అధికారులతో ఒక ట్రైనింగ్ లాగా ఇచ్చి ఇది ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద ఆ స్థిరమైనటువంటి అభిప్రాయాల్ని వాళ్ళు చెప్పి గైడెన్స్ ఇచ్చి గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ ఈ దరఖాస్తులు స్వీకరించే విధానం, దానికి ఏ రకమైనటువంటి ఎన్క్లోజర్స్ అంటే ఆధార్ కార్డు కానీ ఫోటో కానీ ఇవన్నీ ఉండాలనేది విస్తృతమైనటువంటి ప్రచారం ముందుగానే ఇవ్వాలి. మన తాలూకా వార్డు లెవెల్ అలాగే గ్రామ స్థాయిలో అయితే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ స్థాయి సెక్రటరీ అధికారులు అందరూ కలిసి ఇంటింటికి ముందే వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి దరఖాస్తులు ముందుగానే ఇష్యూ చేసి అందులో వివరాలన్నీ ముందుగానే పొందుపరిచి రాసిస్తే చాలా ఈజీగా ఉంటుంది, కౌంటర్స్లో ఈజీగా ఇవ్వడానికి అవకాశం ఉంటుందని తెలియజేశారు. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ వార్డులో మనం 19వ వార్డులో ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంకి
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం స్కీమ్స్ అన్ని ఈ ప్రజాపాలన వారోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంకు ప్రతి వార్డుకు వెళ్ళి ఈ అప్లికేషన్స్ కలెక్ట్ చేయడం కార్యక్రమం అన్ని జిల్లాలు చేస్తున్నారు. ప్రత్యేకంగా మంచి పకడ్బందీగా అరేంజ్మెంట్ అన్ని మన సూర్యాపేట జిల్లాలో చేయడం జరిగింది. ఇక్కడ సూర్యాపేటలో బాగా చేస్తున్నారు. సో దాన్ని చేసిన సూర్యాపేట కలెక్టర్ గారికి, అదేవిధంగా కార్యక్రమం వచ్చిన మాజీ మంత్రులు దామోదర్ రెడ్డి గారికి, కౌన్సిలర్ గారికి, లోకల్ పోలీస్ అఫీషియల్స్కు అందరికి నా తరపు నుంచి నమస్కారం. ఈ అభయహస్తం స్కీమ్లో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా చేయూత పథకాలు అన్నీ మీరు అప్లై చేయొచ్చు. ఒక అప్లికేషన్స్లో ఒక ఫ్యామిలీ పూర్తిగా అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఒక డౌట్ వస్తుంది అందరికీ, నా రేషన్ కార్డు లేదు, కొత్త ఫ్యామిలీ అయ్యాను బట్ రేషన్ కార్డు లేదు. చాలా తక్కువ మంది ఉంటారు మన రాష్ట్రంలో. చాలా మందికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇంకెవరికైనా రేషన్ కార్డు ఇవ్వలేదు, అప్లై చేసిన వాళ్ళు కూడా వారు సెపరేట్గా అప్లై చేయొచ్చు. రేషన్ కార్డు లేనా కూడా అప్లై చేయొచ్చు. మీరు కూడా ప్రాసెస్ చేయడం జరుగుతుంది. అదే పెద్ద డౌట్గా చాలా మంది అడగడం జరుగుతుంది, నిన్న కూడా చూసాను. సో ప్రతి ఒక్క ఫ్యామిలీ ఒక అప్లికేషన్స్లో ఒక అప్లికేషన్ అన్ని ఫ్యామిలీ పూర్తిగా అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అప్లికేషన్స్ మీరు ఈరోజు మీకు అప్లికేషన్స్ వచ్చినప్పుడు మీరు లేదు బయట వెళ్ళారు, ఏదైనా హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, లేదన్నా ఎక్కడైనా బయట ఊరికి వెళ్ళారు, మళ్ళీ మీరు వచ్చి మీ స్థానిక పంచాయత్ సెక్రటరీ దగ్గర, ఎంపీలో దగ్గర కూడా ఈ అప్లికేషన్స్ ఆల్రెడీ ఆన్లైన్ అవైలబుల్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. మీరు ఒకసారి ప్రింట్అవుట్ తీసుకొని దాన్ని కూడా అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రోజు మాక్సిమం మీరే ఈ కౌంటర్లో అప్లై చేసుకొని మీరు ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇంకెవరికైనా వేరే జనరల్ కంప్లైంట్ ఉన్నా కూడా వారు కూడా జనరల్ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్ కౌంటర్లో వారు కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ రేషన్ కార్డు సంబంధంగా తీసుకుంటారు, కొత్త రేషన్ కార్డు. ఇంకా ఏదైనా జనరల్ కంప్లైంట్ ఉన్నా కూడా వారు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమం మంచిగా అరేంజ్ చేసిన అందరికీ నా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకొని, ప్రత్యేకంగా కలెక్టర్ గారు చక్కటిగా మన పూర్తి సూర్యాపేట జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్. Thank you, ధన్యవాదాలు.